నెక్స్ట్ వర్క్ వచ్చేసి మన కాకరకాయ అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు అక్కడ పక్కకు కనిపిస్తుంది కదా, ఆ టమాటాకి అయితే 45 డేస్ అవుతుంది. నైట్ టైంలో 3:30కి అట్లా వచ్చి మనం అయితే ఆ కర్రలు వాతడం అనేది జరిగింది. చాలామంది చూసిర్రు, ఇంకొంతమంది చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. మనం దానికి ఎలాంటి పని చేసినాం, ఎంత కష్టపడడం అనేది అయితే ఆ వీడియోలో ఉంటుంది. ఇక ఇక్కడ చూసినట్టయితే కాకర కూడా రెడీ అయిపోయింది. మనం స్టేకింగ్ చేయాలి దీన్ని. పెట్టి అయితే 8 రోజులు అవుతుంది. కొన్ని ఇత్తులు మొలిచినాయి, ఇంకొన్ని అయితే మొలుస్తున్నాయి. ఇక అవి మొలిచే వరకు, తీగ వచ్చే వరకు అయితే మనం వెయిట్ చేయొద్దు, ఎందుకంటే మనకు చాలా పనులు ఉంటాయి కాబట్టి మన పని మనం కంప్లీట్ చేస్తే తర్వాత అది పెరిగినప్పుడు, పెద్దగా అయినప్పుడు దాని పని అది చూసుకుంటుంది. ఇక మళ్ళీ అది పెరిగే టైంలో మనం పోయి మన పని మనం మొదలు పెడితే దానికి డిస్టర్బ్ అయితే తెగులు రానికైతే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మనము ఈ కట్టెలు వాతాలంటే ఒక లైన్ మొత్తం మనము ఒక్కో కట్టె ఎంత దూరంలో, ఎంత డిస్టెన్స్లో వాతాలనేది అయితే చూసుకోవాలి. దాని గురించి అయితే ఒక లైన్కు మనం కట్టెలు అయితే వంచేయాలి. వంచేసిన తర్వాత వాటిని నిలబెట్టి అదే వరుసగా చూసుకుంటూ మనం అటు హోల్ వేసుకుంటూ అక్కడ పోవచ్చు. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఒక కట్టె వరుస చూసుకుంటూ ఇక్కడ రావచ్చు. అయితే ఈ లైన్ మొత్తం కట్టెలు వంచేసిన. ఈ లైన్కు 17 కట్టెలు అయితే వచ్చినాయి. ఇట్లా ఒక లైన్ కట్టెలు వంచిన తర్వాత వాటన్నిటిని హోల్స్ వేసి వాత్తా. ఒక లైన్ వాతిన తర్వాత మిగతా పని కూడా చెప్తాను. ఈ ఒక్క వరుస ఇట్లా కంప్లీట్ చేసుకున్నాం అనుకో, తర్వాత మనము ఎప్పుడైనా కట్టెలు పాతేటప్పుడు ఒక చిన్న విషయం గుర్తుంచుకోరి. ఈ కట్టెకు హోల్ వేసిన తర్వాత నెక్స్ట్ ఆ హోల్ వేయనీకి, తర్వాత ఆ హోల్ వేయనీకి పోతారు చాలామంది మిషన్ పట్టుకొని. ఈడికేంచి ఆడికి 5 అడుగులు వేయాలి, కానీ ఒక్క అడుగు ఇటు వేస్తే మనకు మిగతా 4 అడుగులు మిషన్ మోయవలసిన అవసరం ఉండదు. ఇటు పోవాలి ఎప్పుడు కానీ. మనం ఎప్పుడైనా హోల్ వేసేటప్పుడు లైన్ టు లైన్ స్ట్రేట్ పోవద్దు, ఎప్పుడు కొంచెం దాటవలసి వస్తుంది. దాటినప్పటికీ మనం మిషను మోయకుండా ఉండొచ్చు. ఇంకోటి, ఆ మిషన్కి ఇట్లా మనం పచ్చిగా ఉందనుకో మట్టి, ఇది చాలా పచ్చిగా ఉంది మట్టి, ఈ మట్టి ఆ థ్రెడ్లలో ఇరికి మనకు డబల్ వెయిట్ అవుతుంది. చాలా ఒక్కసారి అయితే ఈ వరుస వేసుకున్నాం తర్వాత ఇటు కట్టెలు వాతుకుంటూ పోవచ్చు. మనకు లైన్ టు లైన్ స్ట్రేట్ వస్తుంది. డిస్టెన్స్ మనకు ఎంత అనేది అయితే ఈ ఒక లైన్ తోటి సెట్ చేసుకొని మిగతాది అయితే అటు వేసుకోపోవాలి. ఇక మిషన్ అయితే అక్కడ పెట్టిన.
అయితే హోల్ వేయడం అయితే కొంచెం అయిపోయింది. ఇంకా మిగతాది అయితే రేపు మనం మార్కెట్కి వెళ్ళాలి. ఇంగ్లీష్ కీర ఉంది కదా మనకు, అది తీసుకెళ్ళి అయితే మార్కెట్కి వెళ్ళి అక్కడ స్టోర్లో వేసి మళ్ళీ మధ్యాహ్నం కల్లా వచ్చేసి మిగతా పని అయితే కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఇంకొద్దిసేపు వేస్తుంటే కానీ బాగా సరదయింది, దానివల్ల బాడీ పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి. ఇక రేపు అయితే మిగతా పని అయితే చేయాలి. మిషన్ అయితే తీసుకొని అక్కడ పెట్టేసి బర్రెపాలు పిండుకొని ఇంటికి అయితే పోవాలి. ఇక పొద్దున వచ్చి హోళ్ళు అయితే వేసిన. హోళ్ళు వేసిన తర్వాత కట్టెలన్నీ తెచ్చి ఒక దగ్గర వేస్తే మా అమ్మ అన్నీ తీసుకొచ్చి ఆ హోళ్ళల్లో వేసుకుంటూ పోయింది. అయితే ఈ పని అయితే మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మనకు దాదాపుగా 10 రోజుల వరకు అయితే ఈ స్టేకింగ్ పని అయితే మొత్తం చేసుకోవాలి, దారాలు చుట్టుడు. ఈ వీడియో మాత్రం మొత్తం అయితే ఇంతే. నెక్స్ట్ వీడియో ఏముంటుందంటే ఈ కర్రలు ఇలా గట్టిగా గుద్దుతున్నా కదా, అక్కడిక్కడ వాలిపోకుండా మనకు అక్కడిక్కడ స్టే వైర్ల కోసం సలాకలు కొట్టి తర్వాత గ్రీన్ వైర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ వైర్, ఆ ప్లాస్టిక్ వైర్ చుట్టి దానికైతే దారం అల్లుతాను. దాని గురించి కూడా ఫుల్ వీడియో మన ఛానల్లో వస్తుంది. సో ఈ వీడియోని అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.